Hello friends, welcome to Magnified Thoughts. ఈ వీడియోలో మనము మ్యాథ్స్ మెథడాలజీలో బోధనా ప్రణాళిక, ఇన్స్ట్రక్షనల్ ప్లానింగ్ అనే ఒక ఇంపార్టెంట్ టాపిక్ని చూద్దాము. నేను ఒక 6 పాయింట్స్ మెన్షన్ చేశాను, అవి నేర్చుకుంటే ఈ టాపిక్ అనేది పూర్తవుతుంది అనమాట. తర్వాత మనము టెట్ DSCలో వీటికి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ వచ్చాయో అవి నేర్చుకుందాం. ఫస్ట్ ఇక్కడ చూడండి, ప్రణాళికలు 3 రకాలుగా ఉంటాయి. ప్లానింగ్, మనము లెసన్ ప్లాన్స్ రాసే ఉంటాం కదా, ఇక్కడ ప్లానింగ్లో 3 ఉంటాయి: Annual plan, unit plan, lesson plan. Annual ప్లాన్ని వార్షిక ప్రణాళిక అంటారు. ఈ వార్షిక ప్రణాళిక ఏంటంటే సంవత్సరం మొత్తంలో ఇప్పుడు మ్యాథ్స్లో మనకు 10 యూనిట్స్ ఉన్నాయనుకుందాం. ఏదైనా ఒక క్లాస్లో 10 యూనిట్స్ ఉన్నాయి. అప్పుడు జూన్లో ఏం చెప్పాలి, జూలైలో ఏం చేయాలి, ఏ యూనిట్ చెప్పాలి, ఆగస్ట్లో ఏ యూనిట్ చెప్పాలి, దానికి సంబంధించి TLM ఏముంటుంది ఈ యూనిట్కి సంబంధించి, అలాగే ఈ యూనిట్కి సంబంధించి మనం ఏమైనా కార్యక్రమాలు చేయాలా ఈ నెలలో, అలా ప్రతి నెలకు మనము మన ప్లానింగ్ అనేది చేసుకుంటాం అనమాట ఓవరాల్గా అకాడమిక్ ఇయర్కి. దీన్నే వార్షిక ప్రణాళిక అంటారు. దీని మీద క్వశ్చన్ ఎలా ఇస్తాడంటే, ఉపాధ్యాయుడు ఒక సంవత్సర కాలంలో తను ఎలా బోధించాలి, ఆ మొత్తం ఆ 10 లెసన్లు ఏవైతే ఉన్నాయో అవి ఎలా టీచ్ చేయాలని ఒక అకాడమిక్ ఇయర్ అని ఇస్తాడు. చూడండి, విద్యా సంవత్సరంలో అనే పదం ఉంటుంది. విద్యా సంవత్సరంలో, సంవత్సరం అని కనపడితే అది యాన్యువల్ ప్లాన్ అవుతుందని మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ 10 యూనిట్లు ఉన్నాయి కదా, ప్రతి యూనిట్ ఎలా బోధించాలో చెప్పేదే యూనిట్ ప్రణాళిక అనమాట. ఓకేనా? ఈ రెండు మనకు అంత ముఖ్యమైనవి కాదు, ఎందుకంటే ఆ పేరుని బట్టి మనం ఈజీగా తెలుసుకోవచ్చు. చాలామందికి ఈ లెసన్ ప్లాను, పీరియడ్ ప్లాను ఈ పేర్ల దగ్గర కన్ఫ్యూజన్ ఉంటుంది. వీటి అర్థాలు కూడా ఏంటో నేను చెప్తాను చూడండి. ఇప్పుడు ఏదైనా ఒక యూనిట్ తీసుకో, మ్యాథ్స్లో యూనిట్ 1. ఈ యూనిట్ 1లో ఎలా ఉంటాయంటే ఫస్ట్ ఇంట్రొడక్షన్ ఉంటుంది 1.0, తర్వాత 1.1 ఒక టాపిక్, 1.2 ఒక టాపిక్, 1.3 ఒక టాపిక్, 1.4 ఒక టాపిక్. ఇలా ఈ 1 అనేటువంటి యూనిట్లో మొత్తం 5 ఉన్నాయి. వీటిని ఏమంటారంటే సబ్ టాపిక్స్ అంటారు. ఈ సబ్ టాపిక్స్లో నువ్వు ఒక్కొక్క దాన్ని ఒక పీరియడ్ చెప్పాలి అని నువ్వు డిసైడ్ అయ్యావు, వాటి టైంని బట్టి, ఆ డిఫికల్టీని బట్టి. ఇప్పుడు ఏం చేస్తావు, ఒక్కొక్క పీరియడ్కి నువ్వు ప్లానింగ్ అనేది రాసుకుంటావు. ఈ ఇంట్రొడక్షన్ నేను ఎలా చెప్పాలి, ఈ 1.1 ఎలా చెప్పాలి, 1.2ని ఎలా చెప్పాలి, ఇలా నువ్వు ఒక్కొక్క పీరియడ్కి ప్లాన్ చేస్తావు అనమాట. దీన్నే పీరియడ్ పథకము అంటారు, పీరియడ్ ప్లాన్. ఈ పీరియడ్ ప్లాన్నే లెసన్ ప్లాన్ అంటారు, గుర్తుపెట్టుకోండి. పీరియడ్ ప్లాన్ అన్నా లెసన్ ప్లాన్ అన్నా ఒకటే. మళ్ళీ యూనిట్ ప్లాన్ వేరు, యాన్యువల్ ప్లాన్ వేరు. చాలామంది లెసన్ ప్లానే యూనిట్ ప్లాను, లెసన్ ప్లానే యాన్యువల్ ప్లాన్ అనుకుంటుంటారు. కాదు, యాన్యువల్ ప్లాన్ వేరు, యూనిట్ ప్లాన్ వేరు, లెసన్ ప్లాన్ వేరు. లెసన్ ప్లాన్ అంటే ఒక పీరియడ్కి రాసేది. ఓకే, ఇది క్లారిటీ అనమాట.
తర్వాత డెఫినేషన్స్ అడుగుతాడు. అంటే ప్లానింగ్కి సంబంధించి ఒక మనకు 4 డెఫినేషన్స్ ఉన్నాయి, నిర్వచనాలు. అందులో ఫస్ట్ చూడండి, a lesson plan is actually a plan of action. పాఠ్యపథకం అంటే వాస్తవంగా అది ఒక కార్యాచరణ ప్రణాళిక. ఇది కొటేషన్ అనమాట. అంటే నువ్వు క్లాస్ రూమ్కి వెళ్ళిన తర్వాత నువ్వు పాఠం చెప్పాలి, కార్యాచరణ చేయాలి. అది ఎలా చేస్తావో దానికి ఒక ప్లానింగే లెసన్ ప్లానింగు అంటున్నాడు. దీన్ని ఎవరు చెప్పారంటే లెస్సర్ బి శాండ్స్. గుర్తుపెట్టుకోవాలి ఇది ఖచ్చితంగా. లెస్సర్ బి శాండ్స్ అనేటువంటి ఒక సైంటిస్ట్ మనకి ఇది ఇచ్చారనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ రెండోది చూద్దాం. ఒక నిర్ణీత కాల వ్యవధిలో నిర్ణీత లక్ష్యాలను కృత్యాల ద్వారా నెరవేర్చేందుకు తయారు చేసేదే పీరియడ్ పథకము. దీని మీద ఎలా అడుగుతాడంటే నిర్ణీత కాల వ్యవధిలో నిర్ణీత లక్ష్యాలను కృత్యాల ద్వారా నెరవేర్చేందుకు తయారు చేసేదే డాష్ అని అడుగుతాడు. Annual plan, unit plan, lesson plan, ఇంకోటి ఏదో ఇస్తాడు, స్కూల్ డెవలప్మెంట్ ప్లాన్, ఇలా ఇస్తాడు అనమాట. నెక్స్ట్ మూడోది, రోజువారీ పాఠ్యపథకంలో లక్ష్యాలను నిర్ణయించడం, విషయాన్ని ఎంపిక చేసి క్రమంలో ఉంచడం, పద్ధతిని విధానాన్ని నిశ్చయించడం ఇమిడి ఉంటాయి. అంటే ఒక లెసన్ ప్లాన్ నువ్వు రాసావంటే అందులో నువ్వు ఏం సాధించాలి అంటే పిల్లలకు నువ్వు ఏం నేర్పించాలనుకుంటున్నావు అవి ఉంటాయి. విషయాన్ని ఎంపిక చేసే క్రమం అంటే ఏ విషయం ఎలా చెప్పాలి, ఏ ఆర్డర్లో చెప్పాలి, తర్వాత ఏ పద్ధతిలో చెప్పాలి, ఈ మూడు ఇమిడి ఉంటాయి అని చెప్పారనమాట. ఎవరు చెప్పారు? బైనింగ్ అండ్ బైనింగ్ అనేటువంటి ఇద్దరు శాస్త్రవేత్తలు చెప్పారు. ఇక్కడ దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే రోజు అని చూడండి, రోజు అంటే డే కదా, డే బై డే మనకు బాగా తెలుసు, day by day, by by. So Baining Baining day by day అంటే రోజు అని ఉంటుంది. ఇలా మనము రోజు అని చూడగానే బైనింగ్ బైనింగ్ మనము గుర్తుపట్టేయచ్చు. దీన్ని ఏం మనము బట్టి పట్టాల్సిన అవసరం ఉండదు. తర్వాత నాలుగోది చూడండి, పాఠ్యపథకం అనేది ఉపాధ్యాయుని పనిలోని వేదాంతం, వర్కింగ్ ఫిలాసఫీ, వేదాంత జ్ఞానం, నాలెడ్జ్ ఆఫ్ ఫిలాసఫీ. అంటే లెసన్ ప్లాన్ అనేది ఏం చెప్తుందంటే ఉపాధ్యాయుని యొక్క వర్కింగ్ ఫిలాసఫీ చెప్తుంది, ఉపాధ్యాయుని యొక్క నాలెడ్జ్ ఆఫ్ ఫిలాసఫీ చెప్తుంది. దీని అర్థం ఏంటంటే ఒక్కొక్క టీచర్కి ఒక్కొక్క ఫిలాసఫీ ఉంటుందన్నమాట. ఇప్పుడు కొంతమంది ఏదైనా ఎక్స్పెరిమెంట్ ద్వారానే సాధ్యమని నమ్ముతారు. అప్పుడు వాళ్ళు ప్రతి కాన్సెప్ట్కి కూడా ఎక్స్పెరిమెంట్ ద్వారా చెప్పడానికి ట్రై చేస్తారనమాట. ఇంకొంతమంది యాక్టివిటీ బేస్డ్ అంటారు, వాళ్ళకి ఏదైనా పాఠమే యాక్టివిటీ ద్వారానే నేర్పించడం ఇష్టం, దాన్నే వర్కింగ్ ఫిలాసఫీ అంటారు. ఈ వర్కింగ్ ఫిలాసఫీ ఎలా బయటపెడతాడంటే ఆయన రాసినటువంటి లెసన్ ప్లాన్లో చూస్తే మనకు అర్థమైపోతుంది. ప్రతిదానికి యాక్టివిటీ ఉంటుంది, ప్రతిదానికి ఏదో ఎక్స్పెరిమెంట్ ఉంటుంది, ప్రతిదానికి ఏదో ఫీల్డ్ ట్రిప్ ఉంటుంది. సో వర్కింగ్ ఫిలాసఫీ అనేది మనకు లెసన్ ప్లాన్ తెలియజేస్తుంది. ఈ కొటేషన్ కూడా మనకు లెస్సర్ బి శాండ్సే ఇచ్చారు.
చాలా ఇంపార్టెంట్. సో రెండు కొటేషన్లు ఆయన మనకు ఇచ్చారనమాట. నెక్స్ట్ మూడో పాయింట్ చూద్దాము, herbart సోఫానాలు. మనకు ఖచ్చితంగా టెట్ DSCలో ఈ హెర్బర్ట్ సోఫానాల మీద అడుగుతారు. ఏంటంటే హెర్బర్ట్ అనేటువంటి ఒక జర్మనీ శాస్త్రవేత్త లెసన్ ప్లాన్లో మనం రాసేటప్పుడు ఎలాంటి స్టెప్స్ ఫాలో అవ్వాలి అని ఒక 6 చెప్పాడు. ఈ ఆరిట్లో ఫస్ట్ది ఏది, సెకండ్ది ఏది ఇలా అడుగుతూ ఉంటాడు అనమాట. సో అదేంటో ఒక్కొక్కటి చూద్దాము. ఫస్ట్ నేను ఒక ఎగ్జాంపుల్ ద్వారా చెప్తాను చూడండి. నువ్వు చతుర్భుజాల గురించి చెప్పాలనుకుంటున్నావు. చతుర్భుజాల గురించి చెప్పాలనుకుంటున్నావు. చతుర్భుజాలను ఏమంటారు? క్వాడ్రిలేటరల్ అంటారు. ఆల్రెడీ నువ్వు సర్కిల్ పాఠం చెప్పేసావు అనుకుందాం. సర్కిల్ పాఠం చెప్పేసావు. ఇప్పుడు నేనైతే ఎలా చెప్తానంటే ఈ సిచ్యువేషన్లో కొన్ని బిస్కెట్లు తీసుకెళ్తా క్లాసులకి. తీసుకెళ్ళిన తర్వాత చూపిస్తా, ఇవేంటి అని అడిగినప్పుడు వాళ్ళు చెప్తారు పిల్లలు, ఇది బిస్కెట్. మరి ఇది ఏ ఆకారంలో ఉంది? సర్కిల్ లాగా ఉంది, రౌండ్గా ఉంది అని చెప్పేస్తారు. ఎందుకంటే పాఠం ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. కానీ నేను ఈ టాపిక్ చెప్పాలి. తర్వాత నేనేం చేస్తానంటే ఇలాంటి బిస్కెట్ ఒకటి చూపిస్తా, రెక్టాంగిల్ లాగా ఉండేది. ఇదేంటి అని అడుగుతా. ఇది కూడా బిస్కెట్టే అని చెప్తారు. మరి సర్కిల్ లాగా ఉందా అని అడుగుతా. సర్కిల్ లాగా లేదు సార్ అంటారు. మరి ఈ ఆకారాన్ని ఏమంటారో తెలుసా అని అప్పుడు క్వశ్చన్ అడుగుతాం అనమాట. ఓ మరి ఏమంటారు, ఇది కొత్తగా ఉందే. అప్పుడు దీన్ని క్వాడ్రిలేటరల్ అంటారు. చతుర్భుజము అనేటువంటి ఒక టాపిక్ని అప్పుడు ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. అంటే నేను ఏ పాఠం అయితే చెప్పాలనుకుంటున్నానో దాన్ని వినడానికి పిల్లల్ని రెడీ చేస్తాం. ఉన్ముఖీకరణము అంటాం కదా, దాన్ని చేయడమే ప్రిపరేషన్ అంటారు, సన్నాహం. తర్వాత ప్రజెంటేషన్, నువ్వు ఏదైతే క్వాడ్రిలేటరల్ చతుర్భుజం అంటాం కదా, అది ఏంటి, దాని లక్షణాలు ఏంటి, ఇవన్నీ చెప్తావు. తర్వాత మూడోది సంసర్గం అంటే అసోసియేషన్. నువ్వు ఏం పాఠం చెప్పావు దాన్ని ప్రీవియస్ నాలెడ్జ్తో కనెక్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు నువ్వేం చెప్పావు, క్వాడ్రిలేటరల్ చెప్పావు. ఆల్రెడీ పిల్లలకి ఏం తెలుసు, సర్కిల్ తెలుసు. ఇప్పుడు రెండింటిని నువ్వు అసోసియేట్ చేయాలి. ఎలా చూడండి, సర్కిల్కి క్వాడ్రిలేటరల్కి ఏమైనా పోలికలు ఉన్నాయా, ఏమైనా డిఫరెన్సెస్ ఉన్నాయా. ఇది ఒక కేంద్రాన్ని కలిగి ఉంటుంది, దీనికి కర్ణాలు ఉండవు, డయాగ్నల్స్ ఉండవు. దీనికి కేంద్రం ఉండదు కానీ డయాగ్నల్స్ అనేవి ఉంటాయి. ఇలా దానికి దీనికి సాదృశ్యాలు కానీ భేదాలు కానీ చెప్పడం వల్ల ఇంతకు ముందు నాలెడ్జ్కి ఇప్పటికీ వాళ్ళకి ఏమవుతుందంటే ఒక డిఫరెన్సియేషన్ అర్థమవుతుంది. ఇది మనకు తెలిసింది, ఇది కొత్త కాన్సెప్ట్, ఇది ఎందుకు కొత్తదంటే దీనికన్నా ఇవి కొన్ని చేంజెస్ని కలిగి ఉంది. ఇలా రెండింటికి లింక్ పెట్టడమే అసోసియేషన్. తర్వాత జనరలైజేషన్. జనరలైజేషన్ అంటే ఏం చేస్తామంటే క్వాడ్రిలేటరల్ అని చెప్పావు కదా, 4 రేఖాఖండాలు కలిగినటువంటి సరళ సంవృత పటాన్నే చతుర్భుజము అంటారు. క్వాడ్రిలేటరల్ డెఫినేషన్ చెప్పి క్వాడ్రిలేటరల్కి ఎగ్జాంపుల్స్ చెప్తాం అనమాట. ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ బిస్కెట్ కూడా ఒక క్వాడ్రిలేటరలే అని సాధారణీకరణం చేస్తాం. జనరల్గా క్వాడ్రిలేటరల్ అంటే 4 భుజాలు ఉంటాయి. తర్వాత అన్వయం అనమాట. అంటే నిత్య జీవితంలో నువ్వు చెప్పిన పాఠాన్ని అప్లై చేయడం. ఇప్పుడు నువ్వు బిస్కెట్ చూపించావు కదా, 4 భుజాలు ఉన్నటువంటి ఒక బిస్కెట్ చూపించావు. ఇలాంటి చతుర్భుజాలు మీకు నిత్య జీవితంలో ఎక్కడైనా కనపడితే నాకు చెప్పండి.
ఓకేనా? ఇప్పుడు మనమందరం కైట్ తయారు చేస్తాం కదా, మరి అది కూడా ఒక క్వాడ్రిలేటరలే. ఇలా నిత్య జీవితానికి అన్వయించడమే అప్లికేషన్ అంటాం. ఇక లాస్ట్లో రీక్యాప్చులేషన్, ఏదైతే నువ్వు పాఠం చెప్పావో దాన్ని ఒకసారి మళ్ళీ పునర్విమర్శ చేయడం, తిరిగి చెప్పడం, రివిజన్ చేయడం అంటాం కదా సింపుల్గా అట్లా. ఇది హెర్బర్ట్ సోఫానాలు క్లియర్ ఎక్స్ప్లెనేషన్. మనకి ఏం అడుగుతాడంటే హెర్బర్ట్ సోఫానాలో ఫస్ట్ది ఏది, రెండోది ఏది, మూడోది ఏది ఇలా అడుగుతాడు. అప్పుడు నువ్వు ఏం గుర్తుపెట్టుకోవాలి? PPAGAR అని గుర్తుపెట్టుకో. Presentation, preparation, association, generalization, application, recapitulation. ఇంగ్లీష్లోనే గుర్తుపెట్టుకోండి, ఈజీగా కోడ్గా మీకు అర్థమైపోతుంది. మారిసన్ అని ఇంకో శాస్త్రవేత్త ఉన్నాడు. ఈయన ఏం చేశాడంటే యూనిట్ అప్రోచ్ని డిజైన్ చేశాడనమాట. ఇది కూడా మనకి ఎగ్జామ్లో అడుగుతాడు. యూనిట్ అప్రోచ్ని ఎవరు డిజైన్ చేశారు? మారిసన్ అనేటువంటి శాస్త్రవేత్త. ఇక్కడ కూడా స్టెప్స్ అడుగుతాడు మనకు. ఫస్ట్ ఏంటి, సెకండ్ ఏంటి, లాస్ట్ ఏంటి. ఇది గుర్తుపెట్టుకోండి. EPAOR, EPAOR, ఇది దీనికి కోడ్ అనమాట. అయితే ఇక్కడ చూడండి, హెర్బర్టేరియన్ సోఫానాల్లో మనకు అసోసియేషన్ తర్వాత అప్లికేషన్ ఉంటుంది. ఇక్కడ ఏ అంటే అసిమిలేషన్ అనేది ఉంటుంది. ఓకే, ప్రజెంటేషన్ మాత్రం రెండింటికి కామన్గా ఉంటుంది. ఇలా మనము గుర్తుపెట్టుకోవాలి. రీక్యాప్చులేషన్ ఉంటుంది, ఇక్కడ రిసైటేషన్ ఉంటుంది. సో ఈ కోడ్లు మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. హెర్బర్ట్కి 6 ఉంటాయి, మారిసన్కి 5 ఉంటాయి. అయితే ఆర్ ఆర్ కన్ఫ్యూజ్ కాకుండా, పి కన్ఫ్యూజ్ కాకుండా, ఏ కన్ఫ్యూజ్ కాకుండా మీరు ఒకటికి 10 సార్లు మీరు ప్రాక్టీస్ చేయాలి. ఓకే, సో ఇవి సేమ్ స్టెప్సే మనకు. ఎక్స్ప్లోరేషన్ అంటే అన్వేషించడం, పిల్లలకు ఎంత మటుకు దీని మీద ఏమన్నా ప్రీవియస్ నాలెడ్జ్ ఉందా, తర్వాత వాళ్ళకి ప్రిపేర్ చేయడం. ఇందాక నేను చెప్పాను కదా, ఇలాంటివి చూపించి ఇది ఏ ఆకారంలో ఉందో మీకు తెలుసా, మరి ఇప్పుడు తెలుసుకుందామా, ఇవన్నీ శోధన కిందకి వస్తాయి. తర్వాత ప్రజెంటేషన్, నువ్వు పాఠం చెప్పడం. అసిమిలేషన్ అంటే ఏంటంటే ఆల్రెడీ ప్రీవియస్లో ఉన్నటువంటి ఆ నాలెడ్జ్తో ఇప్పుడు నువ్వు చెప్తున్న పాఠాన్ని పిల్లోడు కలిపేస్తాడనమాట. ఫర్ ఎగ్జాంపుల్, నువ్వు ఆల్రెడీ రెక్టాంగిల్ చెప్పావు, తర్వాత ఏం చేస్తావు, స్క్వేర్ చెప్తావు. ఏం చేస్తావు, స్క్వేర్ అనేది చెప్తావు. స్క్వేర్లో 4 సైడ్స్ ఈక్వల్గా ఉంటాయి, రెక్టాంగిల్లో 2 2 ఈక్వల్గా ఉంటాయి, ఆపోజిట్ సైడ్స్. నువ్వు ఆల్రెడీ రెక్టాంగిల్ చెప్పేసిన తర్వాత ఇప్పుడు స్క్వేర్ పాఠం చెప్తూ ఉన్నావు అనుకో, ఇది అది అంతా ఒకటేలాగుంది, రెండు ఒకటేనేమో అనుకుంటాడు. అలా చేయడాన్నే అసిమిలేషన్ అంటారు. నువ్వేం చేయాలంటే ఆ క్లారిటీని ఇవ్వాలి. చూడండి, ఇక్కడ ఆపోజిట్ సైడ్స్ మాత్రం ఈక్వల్ ఉంటాయి, ఇక్కడ మాత్రం 4 ఈక్వల్గా ఉంటాయి అని నువ్వు చెప్పి రెండిటికి సంబంధించిన సాదృశ్యాలను, రెండిటికి సంబంధించిన భేదాలను నువ్వు చెప్పాలి. అలా నువ్వు కొత్త జ్ఞానాన్ని వానికి క్రియేట్ చేయాలి. ఓహో, ఈ కాన్సెప్ట్ వేరు, ఈ కాన్సెప్ట్ వేరు, ఇది రెక్టాంగిల్, ఇది స్క్వేర్ అనేటువంటి ఒక కాన్సెప్ట్ని నువ్వు బిల్డ్ చేయాలి వాని మైండ్లో. దాన్ని ఆర్గనైజేషన్ అంటారు. ఓకే, తర్వాత లాస్ట్లో రిసైటేషన్, మళ్ళీ ఒకసారి నువ్వు వల్లి వేయడం అంటే తిరిగి చదవడం, తిరిగి చెప్పించడం, అలా చేయాలన్నమాట. ఓవరాల్గా కాన్సెప్ట్ రెండు సేమే, పేర్లు మాత్రమే కొంచెం మారుతుంటాయి. తర్వాత బ్లూమ్స్ పాఠ్యపథక నమూనా. బెంజమిన్ బ్లూమ్స్ అనేటువంటి శాస్త్రవేత్త కూడా మనకు మూల్యాంకన ఆధార నమూనా అనేదాన్ని ఇచ్చాడనమాట.
ఇది కూడా ఎగ్జామ్లో అడుగుతారు. బ్లూమ్స్ నమూనాని ఏమంటారు అని అడుగుతాడు. మూల్యాంకనాధార నమూనా. ఇందులో మనకు మూడు ఉంటాయి. లక్ష్యాలు రూపకల్పన చేసుకోవాలి, అభ్యసన అనుభవాలు కల్పించాలి, ప్రవర్తన మార్పుల్ని మూల్యాంకనం చేయాలి. ఇప్పుడు దీని అర్థం ఏంటంటే, ముందు ఈరోజు నువ్వు రెక్టాంగిల్ గురించి చెప్పాలనుకుంటున్నావు, అది నీ లక్ష్యం. అభ్యసన అనుభవాల కల్పన అంటే రెక్టాంగిల్ గురించి నువ్వు చెప్పడం, దాని ధర్మాలు చెప్పడం, దానికి సంబంధించి ఏదైనా ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ నువ్వు చెప్పడం. తర్వాత పిల్లవాడు ఏం చేస్తాడు, ఇంతకుముందు రెక్టాంగిల్ అంటే ఏదో చెప్పలేకపోయేవాడు, ఇప్పుడు చెప్పగలుగుతాడు. ప్రవర్తనలో మార్పు వచ్చింది. ఆ మార్పును నువ్వు మూల్యాంకనం చేయాలి. ఏంటంటే వాని ముందర ఒక సర్కిల్ చూపించు, ఇది రెక్టాంగిల్ అని అడుగు. కాదు సార్ అని చెప్తాడు. ఎందుకు అని అడుగు. రెక్టాంగిల్ అయితే 4 రేఖాఖండాలతో ఉంటుంది, ఎదురెదురు భుజాలు సమానంగా ఉంటాయి అని చెప్పాలి, పిల్లవాడు చెప్పాలి. అప్పుడు వానిలో ప్రవర్తన మార్పు వచ్చింది అని చెప్తాం. దీన్నే మూల్యాంకనం అంటాం. ఇలా మనకు లక్ష్యాలు, అభ్యసన అనుభవాలు, మూల్యాంకనంతో కూడిన నమూనాని మూల్యాంకన ఆధార నమూనా లేదా బ్లూమ్స్ పాఠ్యపథక నమూనా అంటారు. ఒక్కోసారి ఈ మూడిట్లో లేనిది ఏంటి అని కూడా అడుగుతాడు, కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. So this is about Bloom's lesson plan model. తర్వాత లాస్ట్ పాయింట్ rcem namuna సోపానాలు. ఇది కూడా మనకు మ్యాథ్స్ మెథడాలజీలో ఉంది. rcem అంటే regional college of education Mysore. Regional college of education Mysore. ఈ నమూనా మనకు ఈ సోపానాలు దేని ఆధారంగా వాళ్ళు తయారు చేశారంటే వ్యవస్థ ఉపగమము, సిస్టమ్ అప్రోచ్ అనే సూత్రం ఆధారంగా మనకు తయారు చేశారు. ఇది ఏంటి అని అడగడు. rcem namuna ఏ సూత్రం ఆధారంగా చేశారని మాత్రమే అడుగుతాడు, అంతవరకే గుర్తుపెట్టుకోండి. ఓకే, rcem namuna ఏ సూత్రం ఆధారంగా తయారు చేయబడింది అని అడుగుతాడు. వ్యవస్థ ఉపగమము, సిస్టమ్ అప్రోచ్. మరి ఇందులో ఏముంటాయంటే ఆశించిన ప్రవర్తన ఫలితాలు, తర్వాత ప్రక్రియ, దీన్నే సమాచారాన్ని అందించే వ్యూహం అని కూడా అంటారు. తర్వాత వాస్తవ అభ్యసన ఫలితాలు అంటాడు. ఇది ఏదో కొత్తది అనుకోవద్దు, అంతా సేమ్. ఇందాక బ్లూమ్స్ ఏం చెప్పాడు, ఫస్ట్ లక్ష్యాలను నిర్ణయించుకో అంటే ఏంటి, ఇంతకుముందు మనకి రెక్టాంగిల్ తెలియదు, ఈ పాఠం అయిపోయిన తర్వాత రెక్టాంగిల్ అంటే ఏందో వాడు చెప్పగలగాలి, అదే ఆశించిన ప్రవర్తన ఫలితాలు. ప్రక్రియ అంటే ఇప్పుడు నువ్వు ఈ రెక్టాంగిల్ తెలిసేలాగా నువ్వు ఏం చేయబోతున్నావు, వాడికి పాఠం చెప్తావా, బోర్డు మీద రాసి చెప్తావా, తర్వాత ఏదైనా యాక్టివిటీ చేపిస్తావా, ఇలా అభ్యసన అనుభవాలను కల్పించడమే ప్రక్రియ. తర్వాత వాస్తవ అభ్యసన ఫలితాలు అంటే మూల్యాంకనం చేయాలి. ఇప్పుడు ఏదైనా కొన్ని షేప్స్ చూపించి ఇది రెక్టాంగిల్ అని అడగాలి. అవును అని చెప్పాడు అనుకో, వాడికి ఈ పాఠం అర్థం కాలేదు అని, ఎందుకంటే ఇది రెక్టాంగిల్ కాదు. ఇది రెక్టాంగిల్ కాదు సార్ అని చెప్పాడు అనుకో, వాడి పాఠం బాగా అర్థమైంది. ఇది వాస్తవ అభ్యసన ఫలితాలు. సో ఇది మనకు మ్యాథ్స్ మెథడాలజీలో బోధనా ప్రణాళికకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. దీన్ని దాటి మనకు వెళ్ళడు ఎగ్జామ్లో. ఇప్పుడు టెట్లో మనకు ప్రీవియస్ క్వశ్చన్స్ ఏవైనా వచ్చాయనేది పరిశీలిద్దాం. ప్రీవియస్ క్వశ్చన్స్లో ఫస్ట్ ఒకసారి చూద్దాము. The unit approach in writing lesson plan was proposed by. Unit approach, unit పాఠ్యపథక నమూనాను ప్రతిపాదించిన వారు మారిసన్, హెర్బార్ట్, బ్లూమ్, కొటారి. మనం ఇందాకే చెప్పుకున్నాం యూనిట్ మోడల్ అనేది ఎవరు చెప్పారంటే మారిసన్ అనే శాస్త్రవేత్త చెప్పారు. మారిసన్ మోడల్నే యూనిట్ మోడల్ అని కూడా అంటారు. So option 1 is the correct answer. Next question number 2, regional institute of education Mysore వారు ప్రతిపాదించిన పాఠ్యపథక నమూనా వెనుక సూత్రము. RCEM మోడల్లో ఏ సూత్రం ఉంది అని అడుగుతున్నాడు. ఇందాక మనం నేర్చుకున్నాం కదా, వ్యవస్థాపన ఉపగమము, సిస్టమ్ అప్రోచ్ అని చెప్పాను. కాబట్టి ఎక్కడుంది అది? Option 3 is the correct answer. Next మరొక ప్రీవియస్ టెట్ క్వశ్చన్, మూల్యాంకన ఆధారిత పాఠ్యపథక నమూనాను ప్రతిపాదించిన వారు. మూల్యాంకన ఆధారిత నమూనా అంటే ఎవరిది? బెంజమిన్ బ్లూమ్స్. ఒక ట్రయాంగిల్ కూడా వేసి చూపించాం. కాబట్టి option 3 is the correct answer. మనము నేర్చుకునేటప్పుడు పర్ఫెక్ట్గా నేర్చుకుంటే ఎగ్జామ్లో అస్సలు కన్ఫ్యూజ్ అవ్వము. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 4, ఒక విద్యా సంవత్సరంలో ఒక తరగతికి సంబంధించిన లక్ష్యాలను సాధించడానికి గల కార్యక్రమాల ప్రణాళిక. ఇందాక చెప్పాను నేను, విద్యా సంవత్సరంలో అకాడమిక్ ఇయర్ అని ఇస్తాడు. అప్పుడు ఏంటది? ఇయర్ ప్లాన్, దాన్ని ఏమంటారు? వార్షిక ప్రణాళిక. Option 3 is the correct answer. చాలా simple. Next question number 5, Henry Morrison యొక్క బోధనా సోపానాలలో నాలుగవది ఏంటి అని అడుగుతున్నాడు. మారిసన్ అప్రోచ్ మనం ఇందాక చూసాం, EPAOR అని చెప్పా, గుర్తుందా? Exploration, presentation, assimilation, organisation, recitation. ఇక్కడ ఏమడుగుతున్నాడు? నాలుగోది అడుగుతున్నాడు. నాలుగోది ఏంటి? Organisation. So option 4 is the correct answer. Okay, next question number 6, పాఠ్యపథక తయారీలో హెర్బర్ట్ సోపానాలలోని అన్వయం అప్లికేషన్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అని అడుగుతున్నాడు. ప్రధాన ఉద్దేశం ఏంటి? అప్లికేషన్ అంటే ఏంటి? మనం ఏదైతే క్లాస్ రూమ్లో చెప్పావో దాన్ని రియల్ లైఫ్లో వాడు గుర్తుపట్టగలగాలి. క్వాడ్రిలేటరల్ పాఠం చెప్పావు కదా, చతుర్భుజం పాఠం చెప్పావు, బయట చతుర్భుజాలు ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్పాలి. సార్ ఒక గోడ ఉంటుంది, ఆ గోడ అనేది రెక్టాంగిల్, రెక్టాంగిల్ కూడా క్వాడ్రిలేటరలే, ఇలా వాడు చెప్పగలగాలన్నమాట. మన పుస్తకం ఉంది, టెక్స్ట్ బుక్, అది కూడా రెక్టాంగిల్ లాగా ఉంటుంది. రెక్టాంగిల్ అనేది ఒక క్వాడ్రిలేటరలే. నిత్య జీవంలో అప్లై చేయడమే అన్వయం. అది ఎక్కడ ఉంది చూడండి, భావనలను జీవితానికి అనుసంధానం చేయడం. Option 3 is the correct answer. Next question number 7, క్రింది వానిలో మారిసన్ యూనిట్ నమూనాకు సంబంధించనిది. చూడండి, సంబంధించినది అని అడగలేదు, not related అన్నాడు, గుర్తుపెట్టుకోండి. సో అందులో లేనిది ఏంటి అని అడుగుతున్నాడు. ఎక్స్ప్లోరేషన్ అనేది ఉంటుంది, అసోసియేషన్ ఉండదు, అసిమిలేషన్ ఉంటుంది, ప్రజెంటేషన్ కూడా ఉంటుంది. అసోసియేషన్ ఎవరి దాంట్లో ఉంటుంది? హెర్బార్ట్ సోఫానాలో ఉంటుంది. ఓకే, కాబట్టి option 2 is the correct answer. Next question number 8 చూద్దాము. Steps in RCEM approach. RCEM నమూనాలో సోపానాలు ఏంటి? ఇది 2024 అక్టోబర్ టెట్. ఆప్షన్ 1 చూద్దాము. ఆశించిన ప్రవర్తన ఫలితాలు, అవును ఇది ఉంటుంది. తర్వాత సమాచారాన్ని అందించే వ్యూహము, దీన్నే ప్రక్రియ అని కూడా అంటారు అని చెప్పా RCEM నమూనాలో. ఓకే, కరెక్టే. ప్రవర్తన మార్పులను మూల్యాంకనం చేయడం, ఇది కాదు, ఇది బ్లూమ్స్లో ఉంటుంది. బ్లూమ్స్ మూల్యాంకన ఆధారిత నమూనాలో ఇది మూడో స్టెప్గా ఉంటుంది. RCEMలో థర్డ్ స్టెప్ ఏంటి? వాస్తవ అభ్యసన ఫలితాలు, అక్కడ లేదు. కాబట్టి A and B మాత్రమే correct. So option 2 is the correct answer. ఇలా మనము నేర్చుకుంటే ఆప్షన్స్ అనేవి కరెక్ట్గా చూసి ఎలిమినేట్ చేసి గుర్తించవచ్చు. లాస్ట్ క్వశ్చన్ చూడండి. పాఠ్యపథకం వాస్తవంగా ఒక కార్యాచరణ ప్రణాళిక. A lesson plan is actually a plan of action అని ఎవరన్నారంటే లెస్సర్ బి శాండ్స్. చాలా సింపుల్, మిగిలిన ఆప్షన్స్ చూసే పని కూడా లేదు. Option 1 is the correct answer. So ఇది మొత్తం క్లియర్ పిక్చరు. ఇలా మనం నేర్చుకుంటే ఎక్కువ మార్కులు స్కోర్ చేయొచ్చు టెట్లో కానీ DSCలో కానీ. మెయిన్ ఏమంటే సబ్జెక్టు నేర్చుకునేటప్పుడే క్లియర్గా నేర్చుకోవాలి, తర్వాత దాన్ని రివిజన్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. చక్కగా నోట్స్ అనేది తయారు చేసుకోండి, బాగా చదువుకోండి. I will see you in the next class and I wish you all the best. Bye.